అంబేద్కర్ కొనసిమ జిల్లా పి గన్నవరం. ఇటీవల జిల్లాలో ఫ్లెక్సీలుకు సంబంధించి వివాదాస్పదమైన వ్యాఖ్యలు ప్రచురణ విషయంలో కఠినమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాము అని పి గన్నవరం సర్కిల్ CI రుద్రరాజు భీమరాజు తెలిపారు. ఈ సందర్భంగా భీమరాజు మాట్లాడుతూ అంబేద్కర్ కొనసిమ జిల్లా పేరు విషయంలో ఫ్లెక్సీలు పెట్టేటప్పుడు ఆ సీమ ఈ సీమ అని కొంతమంది ప్రచురించడం జరుగుతుంది అని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా మన జిల్లాను డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా ప్రకటించడం జరిగింది అన్నారు. ఎవరైనా సరే ఇక నుంచి ఫ్లెక్సీలో అంబేద్కర్ కొనసీమ జిల్లా పేరు విషయంలో రెండు వర్గాల మధ్యన విద్వేషాలు గాని వైషమ్యాలు గాని రెచ్చగొట్టే విధంగా ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీని వెంటనే తొలగించి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు. అలాగే ఆ ఫ్లెక్సీలో ఏ విధమైన అనుచిత వ్యాఖ్యలు ఉన్నా దానికి కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అన్నారు. పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఉన్న ఫ్లెక్సీ షాప్ ఓనర్ అందరికీ కూడా మా హెచ్చరిక... డబ్బులు తీసుకుంటున్నాం కదా అని ఏది పడితే అది డిజైన్ చేసి ప్రింట్ చేసి ఇస్తే మాత్రం వాళ్ళని కూడా చట్ట పరిధిలోకి తీసుకువచ్చి వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నామని CI భీమరాజు తెలిపారు.
నమస్కారం, నేను పి గన్నవరం CI. ఇటీవల ఫ్లెక్సీల విషయంలో జరుగుతున్న వివాదాల నేపథ్యంలో పి గన్నవరం సర్కిల్ పరిధిలో ఈ హెచ్చరికను జారీ చేస్తున్నాము. ఇటీవల మనం చూస్తున్న కొన్ని ఫ్లెక్సీల్లో ఆ సీమ ఈ సీమ అని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఒక పేరు నిర్ణయించడం జరిగింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని. ఎవరైనా ఇక నుంచి ఫ్లెక్సీల్లో కానీ ఏదైనా ఉంటే ఈ విధమైన పదం మాత్రమే వాడాలి. ఎవరైనా రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దిశగా కానీ, లేకపోతే రెండు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా కానీ ఫ్లెక్సీలు పెడితే మాత్రం వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఈ ఫ్లెక్సీ షాప్ ఓనర్లందరికీ కూడా ఒక హెచ్చరిక, దాంట్లో అభ్యంతరకరమైన వ్యాఖ్యలు రాయటం జరుగుతుంది. మేము చూస్తున్నాము. ఈసారి కనుక ఎటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్య డబ్బులు తీసుకుంటున్నాం కదా అని ఏది పెడితే అది ప్రింట్ చేసి రాసి ఇస్తే మాత్రం వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము ఆ షాప్ ఓనర్పై. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.